అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్యామకుమార్ చాగల్ గారు రచించిన తనదాకా వస్తే. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? చిన్న కొడుకు ప్రదీప్ పెళ్లి నిశ్చితార్థం జరిగింది మొదలు రంగనాయకమ్మ సంతోషం పట్టలేకుండా ఉంది. ప్రదీప్ వయసు పెద్దదేమీ కాదు, కానీ కాస్త ఆలస్యమైందని చెప్పాలి. దాంతో తండ్రి లేని కొడుకు ప్రదీప్ పెళ్లి చేయమని మిగతా ఇద్దరు పెద్ద కొడుకుల్ని సంవత్సర కాలంగా వేధించి మొత్తానికి సాధించింది రంగనాయకమ్మ. భర్త బ్రతికి ఉన్న రోజుల నుంచి రంగనాయకమ్మ తన చిన్న కొడుకు ప్రదీప్తో అదే ఊర్లో తన ఇంట్లోనే ఉండిపోయింది. ఇద్దరు పెద్ద కొడుకులు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు. అందరికంటే చిన్న కొడుకు ప్రదీప్ అంటే రంగనాయకమ్మకు పంచ ప్రాణాలు. వీధిలో నడుస్తూ వెళుతోంది రంగనాయకమ్మ. చాలా రోజుల తర్వాత ఆవిడ మనసంతా తృప్తిగా ఆనందంగా ఉంది. ఆవులని తోలుకుంటూ వస్తున్న వెంకమ్మని చూసి, నా చిన్న కొడుకు పెళ్ళి వచ్చే నెలలోనే అంటూ సంతోషంగా చెప్పింది రంగనాయకమ్మ. రాజయ్య బడ్డీ కొట్టు నిండా జనాలతో కిటకిటలాడుతూ ఉంది. ఆ పక్కలోనే నిన్న మొన్నటి వరకు పని పాటా లేకుండా తిరుగుతున్న వీరదాసు ఈ మధ్యనే పెట్టుకున్న కిళ్ళీ కొట్టు ముందు కూర్చొని క్యారం బోర్డు ఆడుతున్న కొడుకు స్నేహితుల వైపు చూసి, హొరే బడుద్దాయిలు, మీ ప్రదీపుడు పెళ్ళి వచ్చే నెలే అంటూ సంతోషంగా చెప్తూ వెళుతున్న రంగమ్మని చూసి, అలాగే పెద్దమ్మా చేతులూపారు వాళ్ళందరూ. వీధి కుళాయి ముందు నిలబడి కబుర్లు చెప్పుకుంటూ ఇత్తడి బిందెలో నీళ్లు నింపుకుంటున్న ఆడవారి గుంపును చూసి, కామేశ్వరి, రాధా, లక్ష్మి, నా కొడుకు పెళ్లి వచ్చే నెలే, పత్రిక పంపిస్తా, తప్పకుండా రావాలి అని అరిచింది. అలాగే పిన్ని, సంతోషం, వస్తాం. ఇంతకీ అమ్మ ఎక్కడి నుండి అని నవ్వుతూ అడిగారు. పక్కూరే, లక్ష్మీపురం అని చెప్పి ముందుకు కదిలింది రంగనాయకి. నెలలో మొదటి వారం కావడంతో నారాయణశెట్టి కిరాణా కొట్టు జనాలతో కిటకిటలాడుతూ ఉంది. ఆ కొట్టులోకి అడుగుపెట్టి, నమస్కారం శెట్టి, నా కొడుకు పెళ్లి వచ్చే నెల, ఇదిగో ఈ చిట్టి తీసుకో, ఇందులో ఉన్న సరుకులన్నీ తీసి కట్టుంచు, మళ్ళీ వస్తాను, ఈ ఇంటి దగ్గర బోల్డు పనులున్నాయి అని చెప్పి వెనుతిరిగింది. శోభం, ఇంకే నీకిక పనులు బాధ్యతలు తగ్గుతాయి అంటూ నవ్వాడు శెట్టి. సమాధానంగా రంగనాయకమ్మ మనసంతా అంతులేని సంతోషంతో నిండిపోయింది. అన్నవరం కొండ మీద ప్రదీప్ రాణిల పెళ్లి జరిగిపోయింది. పెళ్ళింట్లో నుండి ఒక్కొక్కరుగా చుట్టాలందరూ వెళ్ళిపోయారు.
ఉదయాన్నే లేచి బయట కళ్ళాపి చల్లి పనులన్నీ ముగించి గోడ గడియారానికేసి చూసింది రంగనాయకి. సమయం ఎనిమిది కావస్తోంది. కోడలు ఇంకా గదిలో నుండి బయటికి రాలేదు. వీధిలో కూరలమ్మే వెంకాయమ్మ కేకేయడం వినిపించి చటుక్కున లేచి బయటికి గుమ్మంలోకొచ్చింది. కుంటుతూ వస్తున్న రంగనాయకిని చూసి, ఏంటమ్మగారు కాలుకేమైంది? కోడలి పిల్ల ఎక్కడా? అడిగింది వెంకాయమ్మ ఇంటిలోనికి చూపులు సారిస్తూ. నీ అరుపు విని వెంటనే లేచానే, మోకాలు పట్టేసినట్టయింది. వయసు మీద పడుతోందిగా, నడువు నొప్పులు, పైగా గుండె దడగా ఉంటుంది ఈ మధ్య అని చిన్నగా మూలుగుతూ కూరలు ఏరుకోసాగింది. పెళ్ళయి రెండు నెలలుగా కోడలు రాణి ఏ పనిలో సహాయం చెయ్యకుండా టీవీ చూస్తూ కూర్చుండిపోవడం లేదా గదిలోకి వెళ్ళి పడుకోవడం చూసి ఏమనాలో తెలియక మిన్నకుండిపోయింది రంగనాయకి. ఉదయం నిద్రలేచి బయటికి వస్తున్న కోడలి వంక చూసి, ఎనిమిది కావస్తోందమ్మా, కాస్త పెందలకాళ్ళేచి గుమ్మం ముందు ముగ్గు వేస్తే మనకి శుభం. రేపటి నుంచి నువ్వే చేయాలి, నా వయసు మీద పడుతుంది, ఇంకెన్నాళ్ళు ఉంటానో ఏమో అంది నీరసంగా నవ్వుతూ రంగనాయకి. సరే అత్తయ్యా అని మొహం ముడుచుకొని బ్రష్ చేసుకోసాగింది రాణి. ఆ రోజు రాత్రి, ఏమండి ఇంకెన్నాళ్ళు ఉండాలి ఇక్కడ? ఇక నువ్వన్నీ చూసుకో, నే వెళతాను అంటోంది అత్తయ్య అంది గోముగా. నిజమే కదా, అమ్మ పెద్దదవుతోంది, అన్ని పనులు బాధ్యతలు నువ్వు చూడాలి మరి అన్నాడు అనునయంగా ప్రదీప్ పక్కకు ఒత్తిగిలి పడుకుంటూ. మరుసటి రోజు ఉదయాన్నే లేచి గదిలో నుండి బయటకు వచ్చిన కోడల్ని చూసి ఉప్పొంగిపోయింది రంగనాయకి. అత్తయ్య గారు, ఈ రోజు నుండి అన్నీ నే చూసుకుంటా, ఇంటి ఖర్చులు డబ్బులు లెక్క అంతా నా పని అంటున్న కోడల్ని చూసి తృప్తిగా తలూపింది. నెల రోజులు గడిచిపోయాయి. అత్తగారి మీద ఇంట్లో అన్నింటా రకరకాల ఆంక్షలు విధించింది రాణి. నేనొడ్డిస్తాను, మీరంతవరకు ఆగాలి అని అరిచింది రాణి. అన్నం తన ప్లేట్లో పెట్టుకొని తినబోతున్న రంగనాయకమ్మ విస్తుపోయి కోడల వంక చూడసాగింది. ఒక వారం తర్వాత భోజనం సమయంలో వంటింట్లో కడుగు పెట్టింది రంగనాయకి. అత్తయ్య, నువ్వు ఈ రోజు నుండి ఈ ప్లేట్లోనే తినాలి, అన్నీ ముట్టుకోవద్దు అని రంగనాయకమ్మ వైపు చూడకుండా పక్కకు చూస్తూ చెప్పింది రాణి. విస్తుపోయింది రంగనాయకి. ఎందుకలా అడిగింది గొంతు పెగుల్చుకొని. నీకు బీపీ ఉందిగా, ఆ జబ్బు అందరికీ అంటుకుంటుంది, అయినా అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు నాకు కరుగ్గా అంది రాణి. వయసు మీద పడి తనకున్న శక్తంతా హరించుకుపోయి ముడతలు పడ్డ శరీరం చూసుకుంది రంగనాయకి. లేచి వెళ్ళి అద్దంలో పళ్ళన్నీ ఊడిపోయిన బోసి నోటిని చూసి నవ్వుకుంది. ఎనభై మీద పడిన తన సమయం ఇకిక్కడ అయిపోయిందని అర్థమైంది రంగనాయకి. ఆ రాత్రి బాగా ఆలోచించి ఉదయం పెద్ద కొడుక్కి ఫోన్ చేసింది.
ఒరే పెద్దోడా, రేపొస్తున్నాను అంది మనసులోని బాధ అణుచుకుంటూ. ఏంటమ్మా గొంతేమిటి ఏదోలాగా ఉంది, ఏం జరిగింది? నువ్వేం బాధపడకు, నేనున్నాగా, సరేలే వచ్చేయ్ అని ఫోన్ పెట్టేశాడు. తన పెళ్ళయ్యి కాపురానికొచ్చిన రోజు నుండి ఉన్న ఇంట్లో నుండి వెళ్ళడానికి మనసుని కఠినం చేసుకుంది రంగనాయకి. చిన్న కొడుకంటే ప్రాణం, కానీ తనుంటే ఇక పైన కోడలతో తనకొచ్చే ఇబ్బందులతో కొడుకు మనసు బాధ పెట్టడం ఇష్టం లేదు. తనను ఇంట్లో నుండి బయటకు పంపాలని కోడలు చేస్తున్న పనులు కొడుకు దృష్టికి తీసుకెళ్లలేకపోయింది. ఆలస్యంగా పెళ్ళైన కొడుకు సంతోషమే తనకి ముఖ్యం అనుకుంది. కడుపులో నుండి తన్నుకొస్తున్న బాధ ఎవరితో చెప్పుకోలేక రాత్రంతా కుమిలిపోయింది. భర్త తోడులేని వృద్ధాప్యంలో కొడుకుల బాగోగులు చూడడంతో గడిచిన జీవితం ఒక్కసారిగా ఇప్పుడు ఒంటరిగా అనిపించింది. తెల్లవారుజామున లేచి తులసి మొక్కకు పూల మొక్కలకు నీళ్లు పోసి ఇల్లంతా ఒకసారి కలయ తిరిగి చూసుకుంది. గోడకు తగిలించిన తన భర్త పటం ముందు నిలబడింది. పటంలో నుండి నవ్వుతూ చూస్తున్న భర్త కేసి చూసి నేనే ముందుగా వెళ్ళిపోవాల్సింది అనుకుని కళ్ళనీళ్లు తుడుచుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. వెంటనే తన బట్టలు సర్దుకొని కొడుకుతో పాటు బస్టాండ్ వైపు దారి తీసింది రంగనాయకి. బస్సు కదిలిన తర్వాత చిన్న కొడుకు త్వరగా వచ్చేయ్, జాగ్రత్త, మందులు సమయానికి వేసుకో అంటున్న మాటలు బస్సు రొదలో కలిసిపోయాయి. అత్తగారు వెళ్ళిపోయిన నాటి నుండి రాణి మనసులో చెప్పలేనంత హాయిగా ఉంది. పెద్ద కొడుకు వద్దకు వెళ్ళిన తర్వాత చిన్న కొడుకు ప్రదీప్ మీద దిగులుతో ఎక్కువ రోజులు ఉండలేదు. సంవత్సరంలోగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది రంగనాయకమ్మ. గోడ మీద భర్త ఫోటో పక్కన రంగనాయకమ్మ ఫోటో చేరుకుంది. తల్లి కర్మకాండలన్నీ ముగించుకొచ్చిన మరుసటి రోజు ఈజీ చైర్లో కూర్చొని కాఫీ కప్పు పట్టుకొని బిస్కెట్ తినబోయేంతలో, ఏమండి ఏంటి మీరు చేస్తున్నది అని పెద్దగా అరిచిన భార్య అరుపుతో భయపడిపోయాడు ప్రదీప్. భార్య వైపు చూసి, ఏంటి ఏమైంది అని ఆశ్చర్యంగా అడిగాడు. ముందు అత్తయ్య ఫోటోకి బిస్కెట్ పెట్టి మీరు తినాలని తెలీదా అంది రాణి కళ్ళు పెద్దవి చేసి. అలాగే అని తల్లి ఫోటో వైపు చూశాడు ప్రదీప్. ఎందుకోగాని తల్లి చిన్నగా అదో రకంగా నవ్వుతున్నట్లుగా కనిపించింది. ప్రదీప్ మనసంతా కలిచివేసినట్లయింది. రంగనాయకమ్మ స్వర్గస్థురాలయ్యి ముప్పై సంవత్సరాలు గడిచిపోయాయి. రాణి ప్రదీపులకు అరుణ్ ఒక్కడే సంతానం. అరుణ్ వివాహం నాలుగు సంవత్సరాల క్రింద జరిగింది. హైదరాబాదులో స్థిరపడ్డాడు. భార్య హారిక కూడా హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉంది. వారి వివాహం జరిగిన కొత్తలో ఇద్దరూ కలిసి పండగలకు ఇంటికొచ్చి వెళుతూ ఉండేవారు. తర్వాత మెల్లిమెల్లిగా రావడం తగ్గించారు. రాత్రి తొమ్మిది కావస్తుంది. ఈటీవీలో తెలుగు వార్తలు మొదలయ్యాయి. ముందు గదిలో కొడుకు అరుణ్, భర్త కలిసి భోజనం చేస్తూ ఉన్నారు. రాణి కూరలు వడ్డిస్తూ ఉంది.
ఈరోజే కదా వచ్చింది, రేపే వెళ్ళాలా? అడిగింది రాణి కొడుకును దిగులుగా చూసి. అవునమ్మా, అక్కడ ఇంట్లో హారిక బాబు ఇద్దరే ఉన్నారు ఒంటరిగా అన్నాడు అరుణ్ తల లేపకుండా. కోడలు మనవడు పక్కనే ఉన్న హైదరాబాదు నుండి ఇక్కడ మన ఇంటికి రాక దాదాపు మూడు సంవత్సరాలు దాటిందిరా అన్నాడు ప్రదీప్ కొడుకును ప్రేమగా చూస్తూ అనునయంగా. నువ్వు కూడా వచ్చి ఈ రోజుతో సంవత్సరం గడిచింది దాదాపుగా అంది రాణి కాస్త నిష్ఠూరం ధ్వనిస్తూ. ఇబ్బందిగా కదిలాడు అరుణ్. అమ్మా నసపెట్టకు, ఈ ఊరికి రావడం నీ కోడలికి నచ్చదు, నేనొచ్చి వెళుతున్నాగా అన్నాడు చిరాగ్గా. సరేలేరా, నీ ఇష్టం, మరైతే మేమే వస్తాంలే, ముసలితనం వచ్చింది, మాకు నీతో ఉండాలని ఉంది, ఎప్పుడు రావాలి? ఆతురతగా బాధతో అడిగింది రాణి. అక్కడికొచ్చి నువ్వేం చేస్తావమ్మా, పైగా నీ అలవాట్లు హారికకి నచ్చవు, మీకిక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయిగా, నేనే వస్తూ ఉంటా అని నిష్కర్షగా చెప్పి లేచి వెళ్ళిపోయాడు చేతులు కడుక్కోవడానికి. అప్పుడు ఎక్కడ్నుండో అత్తగారు తనని పిలిచినట్లు వినిపించి గోడకున్న అత్తగారి ఫోటోకేసి ఆశ్చర్యంగా చూసింది రాణి. అందులో అత్తగారు తనని జాలిగా చూస్తున్నట్టు కనిపించింది రాణికి. అమ్మ మనసంతే, తన గుండెను కోసుకెళ్లిన కొడుకు కాలికి రాయి తగిలితే దెబ్బ తగిలిందా నాయనా అని అడుగుతుంది. కుళ్ళి కుళ్ళి ఏడవసాగింది రాణి. అందరూ కొడుకు వెళుతున్నందుకు దుఃఖిస్తుందనుకున్నారు. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన శ్యామకుమార్ చాగల్ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.